దశాబ్దాలు గడుస్తూ ఉన్న సిక్కోలు జిల్లాలో ఆఫ్షోర్ రిజర్వాయర్ దశ మారడం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉంది పరిస్థితి. పనులు ఒక అడుగు ముందుకు, నాలుగు అడుగులు వెనక్కి అన్న చందంగా మారాయి.
Srikakulam జిల్లా పలాస నియోజకవర్గంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ పనులు నత్తనడకన సాగుతున్నాయి. పలాస మండలం రేగులపాడు వద్ద ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మిస్తున్నారు. నందిగాం, వజ్రపు కొత్తూరు, పలాస మండలాలకు సాగునీరు అందించే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. ప్రస్తుతం పనులు పూర్తి కావాలంటే ఎనిమిది వందల యాభై రెండు కోట్ల నలభై ఐదు లక్షలవుతుందని అంచనా వేశారు. రెండు వేల ఎనిమిదిలో దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రాజెక్టు పనులకు నూట ఇరవై మూడు కోట్లు మంజూరు చేశారు. మహేంద్ర తనయ నదీ జలాలతో ఈ జలాశయం నింపేందుకు ప్రణాళికలు రచించారు. పనులు హైదరాబాద్కు చెందిన ఎస్వీఈసీ ఇందూ సంస్థకు అప్పగించారు. అనంతరం జరిగిన పరిణామాలతో అంచనా వ్యయం నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల ఎనభై ఐదు లక్షలకు పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక పనులు కొంతమేర జరిగాయి. ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తయితే తమ బతుకులు మారతాయని ఇక్కడ రైతులు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారు. పద్దెనిమిదేళ్లు గడుస్తున్నా రిజర్వాయర్ పనులు కొలిక్కి రాకపోవడం వారిని ఆందోళనకు గురిచేస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలి విడతగా ముప్పై ఐదు కోట్లు మంజూరు చేసింది. అయినప్పటికీ రిజర్వాయర్ పనుల్లో వేగం పుంజుకోలేదన్న ఆరోపణలున్నాయి. ఏళ్లుగా ఆఫ్షోర్ రిజర్వాయర్ పనులు ఎన్నికల హామీగానే మిగిలిపోతోందని ఇక్కడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే పలాసకు తాగునీటి అవసరాలతో పాటు మరో మూడు మండలాలకు సాగునీరు అందుతుందని అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆఫ్షోర్ రిజర్వాయర్ పెండింగ్ పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు.